విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మనము టెట్కి సంబంధించినటువంటి మొదటి రోజు దరఖాస్తులు ఎన్ని వచ్చినాయి అనేటువంటి క్లియర్ కట్గా తెలుసుకుందాము. అదే రకంగా టెట్కి సంబంధించినటువంటి అనేక అంశాలు ఇంగ్లీష్కి సంబంధించింది మన ఛానల్లో ప్రతిరోజు కూడా మీకు లైవ్ క్లాసులు అనేటువంటిది ఇస్తూ ఉన్నాను. ఒక్కసారి మనం టార్గెట్ టెట్లో ఇంగ్లీష్లో ముప్పైకి ముప్పై మార్కులు సాధించడానికి ప్రతిరోజు కూడా క్లాసెస్ అనేటువంటి జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఫ్రీ. అదే రకంగా యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ప్లే స్టోర్ నుంచి మనవి. ఎందుకంటే దీంట్లో మనకు ఇగో చూడండి, TET target live class English అనేటువంటిది సిలబస్ ఎక్స్ప్లెనేషన్ నిన్న జరిగింది. కేవీఎస్ ఎన్వీఎస్కి సంబంధించినటువంటి టీజీ సెట్కి సంబంధించిన ఇవన్నీ కూడా ఫ్రీగా మీకు అందించడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఇక్కడ టెట్ మొదటి రోజు ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయనేటువంటిది క్లియర్ కట్గా ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. మెయిన్గా ఇక్కడ చూడండి, మొదటి రోజు టెట్కు మూడు వేల ఆరు వందల యాభై ఐదు దరఖాస్తులు, ఇరవై తొమ్మిది వరకు గడువు, జనవరి మూడు నుంచి ముప్పై ఒకటి వరకు పరీక్షలు. అయితే మొదటి రోజు ఐదు వేల ఆరు వందల ఒక మంది ఫీజు చెల్లించగా వారిలో మూడు వేల ఆరు వందల యాభై ఐదు మంది తమ దరఖాస్తులను అప్లోడ్ చేశారు. ఫీజు చెల్లించిన వారిలో పేపర్ వన్కు పద్నాలుగు వందల పదహైదు, అదేవిధంగా పేపర్ టూకు మూడు వేల నూట యాభై ఎనిమిది మంది చెల్లించగా రెండు పేపర్లకు వెయ్యి ఇరవై ఎనిమిది మంది, మొత్తానికి ఐదు వేల ఆరు వందల ఒకటి మంది మనకు ఫీజు చెల్లించారు. ఫీజు చెల్లించిన వారిలో పేపర్ వన్కి ఎనిమిది వందల అరవై ఆరు మంది, పేపర్ టూకు రెండు వేల నూట అరవై నాలుగు మంది, రెండు పేపర్లను ఆరు వందల ఇరవై ఐదు మంది దరఖాస్తు అప్లోడ్ చేశారు. మొదటి రోజు మూడు వేల ఆరు వందల యాభై ఐదు మంది దరఖాస్తులు అప్లోడ్ చేశారు. ఇన్ సర్వీస్ టీచర్లు కూడా తప్పనిసరి చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన నేపథ్యంలో ఇన్ సర్వీస్ టీచర్లు కూడా టెట్ దరఖాస్తు కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. అయితే ఈ నెల ఇరవై తొమ్మిది వరకు మనకు టైం ఉంది కాబట్టి టెట్ పరీక్షలను రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడు నుంచి ముప్పై ఒకటి వరకు నిర్వహించనున్నారు. ఒక్క పేపర్కు ఏడు వందల యాభైగా, అదేవిధంగా రెండు పేపర్లు రాయాలనుకునే వారికి వెయ్యి రూపాయల ఆధారంగా, అదేవిధంగా ఫిబ్రవరి పది నుంచి పదహారు మధ్యలో టెట్ ఫలితాలు విడుదల చేయనున్నట్టు ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ప్రకటించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి టెట్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, ఒక్కసారి మన ఛానల్ చూడండి, ఇక్కడ చూడండి మన యాప్ ఇది. మన యాప్లో తప్పకుండా Sreenu English Club అనేటువంటిది మన యాప్ ఉంటుంది. ఈ యాప్లో మీకు ఫ్రీ, ఇక్కడ చూడండి ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది ఉంటుంది. ఈ ఫ్రీ మెటీరియల్ పైన క్లిక్ చేసి ఇందులో అనేక ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ మెటీరియల్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి. ఎందుకంటే టెట్ పేపర్ ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రాక్టీస్ పేపర్స్ కూడా అప్లోడ్ చేయడం అనేటువంటి జరిగింది. టెట్ ఇంగ్లీష్ కోసం మీరు హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్ని ఫాలో అయితే ఫ్రీ మెటీరియల్ కూడా ఉంది. ఇంకా మాకు ఏ మెటీరియల్ లేదు సార్, ఏదో ఒక బుక్ చదవాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన యాప్లో మెటీరియల్ ఉంది, అది కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ నేను ఫ్రీగా అందిస్తున్నటువంటి అన్ని హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ అనేటువంటిది ఫ్రీగా మీకు అందించడం జరుగుతుంది. అయితే మెథడాలజీకి సంబంధించినటువంటి క్లాసులు కూడా, మెథడాలజీకి సంబంధించినటువంటి క్లాసులు అంటే ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది మనకు ఎయిట్ యూనిట్స్ మేజర్గా ఉంటే ఆ ఎయిట్ యూనిట్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ కాన్సెప్ట్ కలిగినటువంటి బిట్స్ అన్నీ కూడా వివరించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి అవన్నీ కూడా మీరు వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా ఇప్పుడు సీటెట్కి సంబంధించినటువంటి క్లాసులు, టెట్కి సంబంధించినటువంటి క్లాసులు, సెట్కు పేపర్ వన్కి సంబంధించినటువంటి క్లాసులు, నెట్ పేపర్ వన్కి సంబంధించినటువంటి క్లాసులు ఇవన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్లో ఉన్నాయి. కాబట్టి వీటిని వినియోగించుకోండి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసము. అదే రకంగా మనకు కేవీఎస్ కావచ్చు, ఎన్విఎస్ కావచ్చు, కేవీఎస్కు ఎన్విఎస్లో మనకు తప్పకుండా టెట్ అనేటువంటిది ఉండాలని చెప్పారు. సో మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారు అనేటువంటిది క్లియర్గా ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే వాటికి సంబంధించినటువంటి రిలేటెడ్ వీడియోస్ అనేటువంటిది మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మేబీ టెట్ అనేటువంటిది చాలా కీలకంగా మారుతుంది. ఎందుకంటే డిఎస్సిలో ఉద్యోగాలు సాధించాలంటే టెట్లో ఉన్నటువంటి మార్కులు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మనకు చాలా తక్కువ టైం ఇచ్చారు, ఫార్టీ ఫైవ్ డేస్లో టెట్ సిలబస్ అయిపోగొట్టాలంటే కష్టం అండి. కాబట్టి క్లియర్ కట్గా ఒక ప్లాన్ ప్రకారం ఒక forty five days planning action plan అనేటువంటిది మనం తయారు చేశాము. వీడియో అప్లోడ్ చేశాను, వాటిని ఒకసారి చూడండి. ఎందుకంటే దీంట్లో మెయిన్గా మన యొక్క ప్రిపరేషన్ టైం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఈ ప్రిపరేషన్ పైన ఆధారపడి మన యొక్క స్కోర్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్ కరెక్ట్గా చేయండి, టైం వేస్ట్ చేసుకోకండి. ఉన్నటువంటి సమయాన్ని మీకోసం వినియోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మెటీరియల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి మెటీరియల్ కావచ్చు, తెలుగు కావచ్చు, సోషల్ కావచ్చు, ఇవన్నీ అంటే పేపర్ వన్కి సంబంధించినటువంటి మెటీరియల్ మన యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, అక్కడ మీకు ఫ్రీగా లభిస్తాయి. సో ఏది ఏమని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.